Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వశిష్ఠ గారు, మిమ్మల్ని ఒకటి అడగవచ్చా అని అంది అనన్య. నా దగ్గర నువ్వు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏంటో అడుగు అని అనన్య పక్కన కూర్చున్నాడు. మార్నింగ్ నుండి అడుగుదామనుకున్నాను, కానీ మీరు బిజీగా ఉన్నారు అని ఆగిపోయా. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? పైగా అర్జున్ మిగతా అందరూ ఆ రోజు నుంచి నన్ను కలవడానికి రాలేదు. ఏమైంది? వాళ్ళు నాపై కోపంగా ఉన్నారా అని అడుగుతుంది. ఒకవేళ పూజలో ఏమైనా పొరపాటు చేశానేమో, అందుకే వాళ్ళు తనపై కోపంగా ఉన్నారా అనుకుంది. వశిష్ఠ అనన్యకి అబద్ధం చెప్పాలి అనుకోలేదు. దీర్ఘంగా శ్వాస తీసుకొని హాస్పిటల్లో జరిగింది మొత్తం చెప్పాడు. అదంతా విన్న అనన్యకి చాలా బాధగా అనిపించింది. వశిష్ఠ తన వల్లే తన ఫ్యామిలీకి దూరం పెట్టాడు అనుకుంది. మీరు చేసింది ఏమీ బాలేదు వశిష్ఠ గారు, ఇందులో వాళ్ళు చేసింది ఏముంది? వాళ్ళు నా చేత బలవంతంగా పూజలు చేయించలేదు. నా ఇష్ట ప్రకారమే మీరు బాగుండాలి అని, మీకున్న గండం తొలగిపోవాలని చేశాను. ఇందులో మీరు వాళ్ళపై కోపం చూపించాల్సిన అవసరం ఏముంది? పాపం అందరూ ఎంత బాధపడుతున్నారు మీకు దూరంగా ఉండి అని నన్ను వెంటనే అక్కడికి తీసుకెళ్ళండి అని వశిష్ఠపై సీరియస్ అయ్యింది. ఇంత జరిగినా తన ఫ్యామిలీను తప్పు పట్టకుండా తనపై సీరియస్ అవుతున్న అనన్యను చూస్తుంటే ముచ్చటగా అనిపించింది. కానీ తన ఫ్యామిలీ అనన్య ప్రేమకి అర్హులు కాదనిపించింది వశిష్ఠకి. అనన్యకి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా సైలెంట్గా దిక్కులు చూస్తున్నాడు. వశిష్ఠ గారు, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా దిక్కులు చూస్తున్నారు. అరే, నన్ను అక్కడికి తీసుకువెళ్తారా లేదా అని అడిగింది. అనన్య, నీకు చేసిన దానికి నేను వాళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్ అది, నిన్ను అక్కడికి తీసుకువెళ్ళడం జరగదు అని ఖరాఖండిగా చెప్పేసి ఇంకా అక్కడ ఉంటే అనన్య కన్విన్స్ చేస్తుందేమో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సంజన, మా క్లబ్ మెంబర్లో ఒకరు వాళ్ళ అమ్మాయికి పెళ్ళికి ఇన్వైట్ చేశారు. ఈరోజు నైట్కి పెళ్ళి, వెళ్దాం పదా అంటూ గార్డెన్లో కూర్చున్న సంజన దగ్గరికి వచ్చింది అంజలి. నాకు రావాలని లేదు అమ్మా, నువ్వెళ్ళు అని అంది. ఎందుకు రావు, హెల్త్ బాలేదా అని అడుగుతుంది. హెల్త్ బాగానే ఉంది, కానీ నాకు రావాలని లేదు. సంజన ఎందుకు రాను అంటుందో అర్థం కావడం లేదు తనకి. ఏంటి సంజన, హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుండి చూస్తున్నా, ఎవరో పోయినట్లు ఇంట్లో అందరూ మౌనం పాటిస్తున్నారు. ఎలా ఉండే ఇల్లు ఎలా అయిపోయింది? ఇదంతా ఆ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి జరుగుతుంది అని అనన్యని నోటికి వచ్చినట్టు తిట్టుతుంటే, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అంజలి అని అప్పుడే వచ్చిన లలిత గారు కోపంగా అంటారు. ఇందులో అనన్య తప్పు ఏమీ లేదు, ఇంకా తన వల్ల మనకి మంచి జరిగింది. తన ప్రాణాలు లెక్క చేయకుండా వశిష్ఠ కోసం అనన్య పూజలు చేయబట్టి వశిష్ఠకి ఉన్న గండం తొలగిపోయింది. అది నీకు ఎందుకు అర్థం కావడం లేదు? ఇంకోసారి ఈ ఇంటి కోడలు గురించి తప్పుగా మాట్లాడితే ఇంటి ఆడపడుచు అని చూడను అని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఛ, దీనివల్ల ఎప్పుడు నన్ను ఒక మాట అనని మా అమ్మ ఇప్పుడు దీని మూలంగా నన్ను తిట్టింది. ఆ అనన్యని వదిలిపెట్టను, నేను పడ్డ అవమానం కంటే వెయ్యి రెట్లు ఎక్కువ అనుభవించేలా చేస్తాను అని కసిగా అనుకుంది. అర్జున్ శ్రేయాని తన మాటలతో హర్ట్ చేసినందుకు చాలా బాధపడ్డాడు. సంజన తర్వాత అంత సరదాగా ఏడిపించే అమ్మాయి శ్రేయానే. తన్ని టీజ్ చేస్తుంటే మనసు చాలా నచ్చేది. శ్రేయ గయ్యాలితనం తన్ని బాగా ఆకట్టుకుంది. తన మాటలతో కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోయిన శ్రేయ మొహం పదే పదే గుర్తొచ్చింది. ఏం పని చేస్తున్నా కన్నీళ్లతో నిండిన తన కళ్ళే గుర్తొస్తుంటే వర్క్పై ఇంట్రెస్ట్ పెట్టలేక ఈవినింగ్ ఇంటికి త్వరగా వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తనకి గార్డెన్లో తన తల్లి అమ్మమ్మ మాట్లాడుకున్న మాటలు విని తన తల్లిపై చాలా కోపం వచ్చింది. తన తల్లి ఎందుకిలా మారిపోయిందో, తనలో మార్పుకి కారణం ఏంటో అనేది అర్థం కాలేదు అర్జున్కి. ఎలాగైనా తన తల్లిని మార్చి అనన్యని ప్రేమగా చూసుకునే చేయ చేసుకు చూసుకునేలా చేయాలి అని నిర్ణయించుకున్నాడు. హాల్లో సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటున్న వశిష్ఠ దగ్గరికి భయంగా వచ్చింది నర్స్. ఎవరు వచ్చారా అని అర్థమయ్యి తలెత్తి చూశాడు. టెన్షన్గా తన్నే చూస్తూ కనిపించేసరికి ఏంటి అని బేస్ వాయిస్తో అడిగాడు. అది సార్, మేడం మెడిసిన్ వేసుకోను అంటున్నారు అని భయంగా చెప్తుంది. What, medicine వేసుకోను అంటుందా, ఎందుకు అని గంభీరంగా అడిగాడు. ఏమో తెలియదు సార్, మేడం చాలా మొండిగా ఉన్నారు, నేను ఎంత చెప్పినా వినడం లేదు. సరే నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు అని నర్సుని పంపించి తన రూమ్ వైపు అడుగులు వేశాడు. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి తన రూమ్ వైపు అడుగులు వేశాడు. తను వెళ్ళేసరికి బెడ్పై కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. వశిష్ఠ రావడం చూసి మొహం తిప్పేసుకుంది. అమ్మో నా బంగారం అలిగింది, అలకలో ఎంత క్యూట్గా ఉన్నావురా అని మనసులోనే మురిసిపోతూ అనన్య దగ్గరికి వెళ్ళి పక్కన టేబుల్పై ఉన్న మెడిసిన్ చేతిలోకి తీసుకుని అనన్య ముందు పెట్టాడు వేసుకోమని. అనన్య ఇంకోవైపు మొహం తిప్పేసుకుంది. అనన్య మెడిసిన్ వేసుకో, ఎందుకు వద్దంటున్నావు అని అడుగుతాడు. నేను వేసుకోను, మీరు నేను చెప్పింది వినడం లేదు, మీరు చెప్పింది నేను ఎందుకు వినాలి అని వశిష్ఠ వైపు చూడకుండా చెప్తుంది. నువ్వేం చెప్పావు, నేనెప్పుడు వినలేదు అని అయోమయంగా అడిగాడు. అదిగో అప్పుడే మర్చిపోయారా, ఇప్పుడే కదా చెప్పాను నన్ను అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళమని అని కోపంగా అడుగుతుంది. ప్లీజ్ అనన్య, ఈ ఒక్క విషయంలో నీ మాట వినను, మెడిసిన్ వేసుకో అని సౌమ్యంగా చెప్పాడు. నో, నేను వేసుకోను, మీరు తీసుకువెళ్తాను అంటేనే వేసుకుంటాను, అది రేపే తీసుకెళ్ళాలి అని మొండిగా అంటుంది. సరే తీసుకువెళ్తాను, కానీ రేపు కాదు, ఈ పొజిషన్లో నువ్వు జర్నీ చేయడం మంచిది కాదు, వన్ వీక్ తర్వాత తీసుకెళ్తాను అని చెప్తాడు. అనన్యకి అది నిజమే అనిపించింది. అయితే అర్జున్ని ఇక్కడికి పిలిపించండి, తనతో మాట్లాడి చాలా రోజులయ్యిందని, దీనికి ఓకే అంటేనే మెడిసిన్ వేసుకుంటా అంది. వశిష్ఠకి ఇష్టం లేకపోయినా అనన్య గురించి ఆలోచించి సరే పిలిపిస్తా, ముందు మెడిసిన్ వేసుకో, ప్రామిస్ అని చేయి ముందుకు సాపి అడుగుతుంది. చిన్న నవ్వుతో ప్రామిస్ అని అనన్య చేతిలో చేయి వేసి చెప్తాడు. అనన్య వశిష్ఠ చేతిని చేతిలో ఉన్న ట్యాబ్లెట్ తీసుకొని వేసుకుంటుంది. అనన్య అనన్య నిద్రపోయిన తర్వాత తన ఫోన్ తీసుకుని అర్జున్కి కాల్ చేయడానికి బాల్కనీలోకి వెళ్ళాడు. మరొక పక్క సిటీకి దూరంగా ఉన్న పాడుబడిన బంగ్లాలో ఉన్నాడు మాలిక్. తను అనుకున్నది జరిగే వరకు ఇలా వనవాసం తప్పలేదు. సోఫాలో కూర్చొని మందు సిప్ చేస్తుంటే తన వడిలో కూర్చున్న అమ్మాయి మాలిక్ నోటికి సిగరెట్ అందిస్తుంది. ఇదెవరో కాదండి, అనన్యను చంపాలని చూసింది కదా అదన్నమాట. మాలిక్ ఆ వశిష్ఠ సెక్యూరిటీ టైట్ చేశాడు. ఆ ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం. బయటకు వెళ్ళినా పని వాళ్లను పూర్తిగా చెక్ చేసిన తర్వాతే లోపలికి పంపిస్తారు అని చెప్తాడు మాలిక్ ఫ్రెండ్ షాను. మాలిక్ షాను వైపు చూసి సైడ్ స్మైల్ చేసి మళ్ళీ ఆ అమ్మాయి వైపు తిరిగి తనని కిస్ చేస్తూ ఉంటాడు. మాలిక్, నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదేంటి? నువ్వేం చేయాలి అని అనుకుంటే ఇప్పుడే చెయ్యి. వశిష్ఠ వాళ్ళ మ్యాన్షన్కు వెళ్ళాడంటే ఇంకా కష్టమవుతుంది అని సీరియస్గా అంటాడు. కూల్ షాను, ఎందుకు బీపీ తెచ్చుకుంటావు? తను వాళ్ళ ఇంటికి వెళ్తేనే మన పని ఈజీ అవుతుంది అంటాడు. అదెలా సాధ్యం? అక్కడ సెక్యూరిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. కాదు, అక్కడే ఈజీ. అది తర్వాత చెప్తాను. నువ్వు వశిష్ఠ ఫ్యామిలీ గురించి మొత్తం డీటెయిల్స్ తీసుకొనిరా, అప్పుడు ప్లాన్ చెప్తాను అంటాడు. మాలిక్ ప్లాన్ ఏంటో అర్థం అవ్వక వశిష్ఠ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం వెళ్ళాడు. బాల్కనీలో కూర్చొని మెరుస్తున్న నక్షత్రాల వైపు చూస్తున్నాడు అర్జున్. తన వెనక ఎవరో ఉన్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ రాక్సీ నిలబడి ఉంది. తన్ని చూసి ఎప్పుడు వచ్చావు అని చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఈవినింగ్ వచ్చాను. నువ్వేంటి సరిగ్గా తినడం లేదంట, అసలు ఎలా ఉండేవాడివి, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. నీకెవరు చెప్పారు అని అదే నవ్వుతూ అడిగాడు. ఒకరు చెప్పనక్కర్లేదు, నీ ఫేస్ చూస్తే తెలిసిపోద్ది. పెరిగిన గడ్డం, పీక్కుపోయిన ఫేస్ తన ఫోన్లో ఫోటో తీసి చూపిస్తుంది. బావా అవాయిడ్నెస్ నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక రకంగా జరిగిన వాటికి నేనే కారణం అనిపిస్తుంది. నా వల్లే బావ అనన్యని తీసుకొని వెళ్ళిపోయాడు అని బాధగా చెప్తాడు. నీకు నువ్వు నీపై నిందలు వేసుకోకు. నేను ఒక రకంగా కారణమే. వశిష్ఠకు చెప్పకుండా ఉండటం వల్ల తను మన అందరిపై కోపంగా ఉన్నాడు. పోనీ నువ్వు అనన్యకి ఫోన్ చేసి మాట్లాడు అంది. చేశాను ఫోర్ టైమ్స్. చేశాక బావ లిఫ్ట్ చేసి ఇంకోసారి ఫోన్ చేస్తే నా చేతులు నరికేస్తా అన్నాడు అని ఇన్నోసెంట్గా అంటాడు. అర్జున్ ఫేస్ చూసి ఒక్కసారిగా నవ్వుతుంది రాక్సీ. ఎందుకు నవ్వుతున్నావు ఉక్రోష ఉక్రోషంగా అడిగాడు. నువ్వు ఒక ఐఏఎస్వి, నీకు చాలా క్రేజ్ ఉంది. స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లాడిలా మీ బావకి భయపడుతుంటే నవ్వొస్తుంది. బావను చూసి మా తాతయ్య భయపడతాడు, నేనొక లెక్క అని అంటాడు. ఇంతలో పాకెట్లో ఫోన్ రింగ్ అవుతుంటే తీసి అందులో నేమ్ చూసి భయపడతాడు. అర్జున్ని చూసి ఏంటి ఏదో అణుబాంబు చూసి భయపడుతున్నట్టు ఫోన్ చూసి భయపడుతున్నావు అంది. బావ ఫోన్ చేస్తున్నాడు, బావ ఫోన్ చేస్తున్నాడు అని భయంగా అంటాడు. అలా భయపడే బదులు లిఫ్ట్ చేసి ఎందుకు చేస్తున్నాడో అడగొచ్చు కదా.
అని విసుక్కుంది. రాక్సీని నోట్లోనే తిట్టుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి బావా అని వణుకుతూ పలికాడు. అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయగానే మీ సిస్టర్ నీతో మాట్లాడాలి అంటుంది, నేను ఒక లొకేషన్ షేర్ చేస్తాను, రేపు మార్నింగ్ వచ్చి కలువు అని రెండు ముక్కల్లో సీరియస్గా చెప్పి కట్ చేస్తాడు వశిష్ఠ. వశిష్ఠ ఏం చెప్పాడో అర్థం చేసుకోవడానికి అర నిమిషం పట్టింది అర్జున్కి. అర్థమైన వెంటనే గట్టిగా అరిచి అనన్యతో మాట్లాడడానికి మా బావ పర్మిషన్ ఇచ్చాడు అని హ్యాపీగా చెప్పి ఈ విషయం సంజనాకి చెబుదామని సంజన రూమ్కి వెళ్తాడు. సంజన డోర్ చప్పుడు వినిపిస్తే వెళ్ళి ఓపెన్ చేయగానే తన్ని గట్టిగా హగ్ చేసుకొని I'm so హ్యాపీరా అంటూ చెప్తాడు. రే, నీ హ్యాపీనెస్కి రీజన్ ఏంటో చెప్పు ముందు అని అంటుంది చిరాకుగా. బావ ఫోన్ చేసి అనన్య నాతో మాట్లాడాలి అంటుంది, రమ్మని చెప్పాడు అంటాడు. నిజంగానా అని అడుగుతుంది. అవును, రేపు మార్నింగ్ వెళ్తాను అని హుషారుగా అంటాడు. సిస్టర్తో చెప్పి బావ ఇంటికి వచ్చేలా చేయరా అంటుంది. అవును, నేను అదే మాట్లాడాలి అనన్యతో, అనన్య చెప్తే బావ ఖచ్చితంగా వింటాడు అని కాసేపు సంజనాతో మాట్లాడి డిన్నర్ చేయడానికి వెళ్తారు. ఇన్ని రోజులు బ్రతిమలాడితే గాని తనంతట తాను తినేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు తనంతట తానే వచ్చి పెట్టమని అడుగుతుంటే అందరికీ ఆశ్చర్యం వేసింది. పైగా అర్జున్ మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఏమైంది అనుకుంటారు. అదే విషయం వాళ్ళ తాతయ్య అడిగారు. అర్జున్ వశిష్ఠ ఫోన్ చేసి చెప్పిన విషయాలు చెప్తే అందరూ సంతోషించారు, ఒక్క అంజలి తప్ప. మెల్లమెల్లగా వశిష్ఠ కోపం పోవాలని కోరుకున్నారు. ఆ నైట్ అందరూ హ్యాపీగా డిన్నర్ చేశారు. అర్జున్తో ఫోన్ మాట్లాడి తర్వాత తన రూమ్కి వెళ్ళాడు వశిష్ఠ. అనన్య మెడిసిన్ ఎఫె ఎఫెక్ట్కి నిద్రపోయింది. అనన్య మెడిసిన్ ఎఫెక్ట్కి నిద్ర వస్తుంటే తూలుతూ నిద్ర ఆపుకుంటుంది. నిద్ర వస్తుందా, నిద్రపో అని నిద్ర ఆపుకుంటున్న అనన్య దగ్గరికి వచ్చి చెప్తాడు. మీకోసమే ఎదురు చూస్తున్నాను నా నిద్ర ఆపుకుంటూ అంది. ఏం, ఎందుకు, ఏమైనా ప్రాబ్లంగా ఉందా అని కంగారుగా అనన్య చేయి పట్టుకొని అడుగుతాడు. అబ్బా, అది కాదు వశిష్ఠ గారు, నాకు బాగానే ఉంది. అర్జున్ రేపు వస్తున్నాడా అని అడగడానికి వెయిట్ చేస్తున్నా అంటుంది. హా, అర్జున్తో మాట్లాడాలని మెడిసిన్ వేసుకోకుండా ధర్నా చేశావు కదా, వాడికి ఫోన్ చేసి రమ్మన్నా, రేపు వస్తున్నాడు. నిజమే చెప్తున్నారా అని అడుగుతుంది. ఏ, నాపై నమ్మకం లేదా అని అనన్య కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. నాకంటే ఎక్కువగా మిమ్మల్నే నమ్ముతాను అని వశిష్ఠ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెబుతుంది. అనన్య చెప్పిన దానికి మనసు లోపల ఉరకలు వేస్తున్నా పైకి చూపించకుండా చిన్నగా నవ్వుతూ అనన్య తల నిమిరి దుప్పటి కప్పి గుడ్ నైట్ చెప్తాడు. గుడ్ నైట్ వశిష్ఠ గారు అని అనన్య అప్పటికే నిద్ర ఆపుకోవడంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం బంగారం. కోపం తప్ప ఏ ఎమోషన్స్ లేని నా లైఫ్లో అన్ని ఎమోషన్స్ నాకు పరిచయం అయ్యేలా చేశావు. I love you బంగారం. ఈ మాట నువ్వు మేలుకులో ఉన్నప్పుడు చెప్పాలని ఉంది, కానీ భయంగా కూడా ఉంది నువ్వెలా తీసుకుంటావో అని.
ఆ రోజు మన మధ్య జరిగింది చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా లేదా నన్ను వదిలి వెళ్ళిపోతావా? మన కలయిక తర్వాత ఒకసారి ఏర్పడిన ఎడబాటుని తట్టుకోగలిగాను, కానీ ఈసారి నువ్వు దూరం అయితే నా గుండె ఆగిపోతుందిరా అని మత్తుగా నిద్రపోతున్న అనన్యను చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. వశిష్ఠ ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అనన్య వశిష్ఠ చేతిని గట్టిగా పట్టుకుంది. Please subscribe to my channel. Thank you.